విజయసాయి రెడ్డి అన్న మీకు క్లియర్గా వివరిస్తారు. ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన పనులను కార్యకర్తలు
ఉన్నారు. సమయం కూడా సభకు నమస్కారం చెప్పి చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని తిట్టాల్సినటువంటి పని లేదు. జనాలు తిట్టుకున్నారు, మనం కూడా తిట్టాల్సిన స్థాయిలో కానీ, లేకపోతే జిల్లా స్థాయిలో కానీ, లేకపోతే ఎలక్షన్ కోసం సంబంధించినటువంటి ఎన్నికలకి సమాయత్తం అవుతూ రాష్ట్ర పార్టీ పరిశీలకులుగా పెద్దలు విజయసాయి రెడ్డి గారు, పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, తమ్మినేని సీతారాం గారు ఎన్నికల పరిశీలకులుగా విశాఖపట్నానికి రాష్ట్ర పార్టీ నియమించడం, జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. అందులో భాగంగానే గత 10 రోజుల క్రితం పెద్దలు విశాఖపట్నం విచ్చేయడం, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలతో సమావేశం అవ్వడం, వాళ్ళు చెప్పిన విధంగానే ప్రతి వారం వారానికి 2 రోజులు విశాఖపట్నంలో పార్టీ పరిస్థితుల మీద, ఎన్నికల ప్రణాళికల మీద, పార్టీ క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం.